కుక్కను పట్టు. ఇది తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మొత్తం యానాదులు నివాసాలు ఉంటున్న గృహ ఇల్లు, పూరిల్లు. ఏం తాత, ఏం చేస్తున్నావా?
రండి, ఇటు రండి అందరూ. సొసైటీలో ఇప్పుడు కొత్త వాళ్ళని కూడా చేర్చారా? ఇప్పుడు ఆ డబ్బులు తెచ్చుకుందరు. మనిషికి 1000 రూపాయలు ఏముండయి కావాలా? 10,000 ఉన్నాయి. కూడకపోతే డబ్బులు కూడా మీరు.
చదువుకోవచ్చు కదా. ఇప్పుడు నీకుందా ఆధార్ కార్డు? నీకుంది, ఈ అబ్బాయికి లేదు. ఆధార్ కార్డు లేని వాళ్ళు ఎవరు ఇక్కడ?
ఏలు ముద్ర ఎత్తే డబ్బులు.
నీకు లేదా? నీకు మీ ఆయన ఉన్నాడా? ఇప్పుడు ఆయనకున్న ఆధార్ కార్డు?
అవును, ఏలు ముద్ర ఎత్తే డబ్బులు ఇస్తారు.
ఫస్ట్ నుంచి అసలు ఆధార్ కార్డు లేదు మీకు?
కళ్ళు పెట్టిందని తొక్క పెట్టింది.
ఇప్పుడు నీకు లేదమ్మా. నీ పేరు ఏం పేరు? రాములమ్మ. నీ పేరు ఏం పేరు?
మాకు బెటర్. మా ఊళ్ళో కూడా మంచాల్లో ఉన్నారు కొంతమంది.
సూరమ్మ. నీ పేరే? నీకు ఆధార్ కార్డు లేదా?
ఇళ్ళకి పోయి ఏలు ముద్ర వేసుకొని డబ్బులు ఇచ్చుకోవాలి.
నీకుందామా?
నాకు ఉంది కానీ సార్, నాకు ఎలుగులు కొట్టేసింది సార్. నాకు పూరి గుడిసె పెట్టి మేము పొలం
కానీ ఇది రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది సార్.
రేషన్ కార్డులో ఆధార్ కార్డు ఉంటుంది కదా.
ఏం సార్, మాకు చేయలేదు సార్. పోయినా కానీ ట్రై చేసి మేము చేయలేదు.
రేషన్ కార్డు ఉంది కదా, దాంట్లో ఏదన్నా
ఇప్పుడు మీకు ఇళ్ళ స్థలాలు
రేషన్ కార్డు ఉంది.
ఆధార్ కార్డు ఉంటుందో చూద్దాం.
ఏమైంది అదయ్యే?
సరే, మీరు ఆధార్ కార్డు లేని వాళ్ళు అందరూ రండి, నేను ఫోటోలు తీసుకోపోయి మీకు ఆధార్ కార్డులు ఏర్పాటు చేస్తాను.
మరి ఆడ కాలు ఎందుకని వీళ్ళకి అందరికి లేవంట ఆధార్ కార్డులు.
అదే అదే అడిగి ఇప్పుడు వీళ్ళందరికీ లేదని ఇప్పుడు నేను ఫోటోలు తీసుకుపోయి రాసుకొని వీళ్ళన్నీ నేను వీళ్ళకి త్వరగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంప్రదించి మీకు ఆధార్ కార్డు వచ్చేట్టుగా చూస్తాను.
మీరు వస్తే ఆయన చేత మట్టి దోలమని చెబుతాం. మీరు వస్తే.
ఏమా, బాగుందా? ఆ?